హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేము బాగున్నామండి. అందరూ బాగోవాలని కోరుకుంటున్నాము. అయితే ఫ్రెండ్స్, మా వీడియోస్ మీరు అందరూ చూస్తున్నందుకు, ఆదరిస్తున్నందుకు మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అలాగే మేము మా ఫ్యామిలీస్ తోటి వీడియోస్ చేయడం కారణం ఏంటంటే, మా వల్లే మీరు కూడా మొక్కలను పెంచడమే కాదు, ఆనందంగా వంటలు అన్నీ కూడా నేర్చుకోవాలన్న ఉద్దేశంతో మేము. ఫ్రెండ్స్, వర్షాకాలంలో ఉంది, ఎండాకాలంలో అయితే లేదు. కాకపోతే ఈ ఎండాకాలంలో మొక్కలకైతే బూస్టింగ్లో వాటర్ అయితే ఫుల్గా అందిస్తుంది. చూస్తున్నారు కదా మా పెరటి ఎలా ఉందో. అన్ని కూరగాయలని పెంచితేనే మనకి కొంచెం సేవింగ్ అనేది ఉంటుంది. మీరు అందరూ ట్రై చేయండి. కొంత ప్లేస్ ఉన్న కాటికి అన్ని మొక్కలు పెట్టుకోండి. చూస్తున్నారు కదా, దొండపాదు, బీరపాదు, కాకరకాయ అన్ని రకాలు ఉన్నవి మా దగ్గర. మేమందరం కూడా ప్రతి ఇంటి దగ్గర చిన్న పెరడు అనేది మేము ఏర్పాటు చేసుకుంటున్నాము. ఎందుకంటే అన్నీ మనకి ఎక్కువ అక్కర్లేదు, ఏ రోజుకి ఆ రోజు సరిపోతే సరిపోతుంది కదా. అలానే చిక్కుడు, ఇంకా ఇది దొండ అనమాట. చూస్తున్నారు కదా, వర్షం పడుతుంటే చాలా బాగుంది మొక్కలకైతేను. ఇంకా ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేదో ఫ్రెండ్స్, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, మమ్మల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మంచి మంచి వీడియోస్ అనేది మేము అప్లోడ్ చేస్తూ ఉంటాం. ఫ్యామిలీతో ఎంజాయ్ చేయడం అనేది మాకు ఇష్టం అన్నమాట. అందరూ ఎంజాయ్ చేయండి ఫ్రెండ్స్. ఈ జీవితం అనేది చాలా చిన్నది, దాన్ని మనం ఎంత బాగా ఎంజాయ్ చేస్తే అంత లైఫ్ హ్యాపీగా ఉంటుంది. చూస్తున్నారు కదా, ఇది ఆనపకాయ చూస్తున్నారు కదా. ఈ అన్ని పాదులు పెట్టండి, అన్ని పాదులే కాదు, కూరగాయలే కాదు, అన్నీ పెట్టుకుని తింటూ ఉంటే మనకి ఆరోగ్యం కూడా, అది పెంచడంలో కూడా మనం చాలా సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ అనేది ఉంటుంది. ట్రై చేయండి ఫ్రెండ్స్, తప్పకుండా మా వీడియోస్ని ఆదరిస్తూ ఉండండి, చూస్తూ ఉండండి. మీరిచ్చే చిన్న లైక్తో మాకు చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేయండి. అలానే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. 4 వంగ మొక్కలు వేయండి, ఒక 10 బెండ మొక్కలు వేయండి, సరిపోతే ఒక 4 పచ్చిమిర్చి మొక్కలు వేయండి. రోజువారీ కూరకే సరిపోతుంది కదా, అంతకంటే ఎక్కువ ఏం అక్కర్లేదు ఫ్రెండ్స్. ట్రై చేయండి, కొంత ప్లేస్ ఉన్నా లేదంటే టెర్రస్ గార్డెన్ని ట్రై చేయండి. ఏ పని చేయకుండా బద్ధకంగా మాత్రం ఉండొద్దు ఫ్రెండ్స్. టైం అసలు వృధా అయితే చెయ్యొద్దు ప్లీజ్.